ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. ఈ ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో రాజైన రేవతుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళడము, ఆ స్వామి అంగీకారముతో రేవతి బలరాముల వివాహము, ఇక్ష్వాకు వంశము యొక్క వర్ణన, యవనాశ్వుని దక్షిణ కుక్షి నుండి మాంధాత జన్మించటము మనం తెలుసుకుంటాము. జనమేజయుడు అడుగుతున్నాడు. మొత్తం ఏడవ స్కందంలోని ఎనిమిదవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. బ్రాహ్మణోత్తమ, స్వయముగా రాజైన రేవతుడు తన పుత్రిక అయిన రేవతిని తీసుకొని బ్రహ్మలోకానికి ఎలా వెళ్ళాడు? ఈ విషయమున నాకు గొప్ప సందేహం కలుగుతున్నది. బ్రహ్మజ్ఞాని శాంతస్వరూపుడైన బ్రాహ్మణుడే బ్రహ్మలోకానికి చేరగలడని నేను అనేకసార్లు విని ఉన్నాను. సత్యలోకము భూలోకము నుండి ఎంతో దూరముగా ఉంటుంది. దానిని చేరుకోవడానికి దుష్కరము. రాజైన రేవతుడు తన పుత్రిక రేవతితోటి అక్కడికి ఎలా వెళ్ళాడు? మృత్యువు తర్వాతనే ప్రాణి స్వర్గలోకానికి వెళ్తుందని శాస్త్రాలు నిర్వచించాయి. మానవ శరీరముతోటి బ్రహ్మలోకమునకు ఎవరు ఎట్లా పోగలుగుతారు? ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ నుండి తిరిగి మనుష్యలోకానికి ఎట్లా తిరిగి వస్తారు? అది ఎట్లా సంభవమవుతుంది అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, దివ్యమైన సుమేరు పర్వత శిఖరము మీద ఇంద్రలోకము, వహ్నిలోకము, సంయమనీపురము, సత్యలోకము, కైలాసము, వైకుంఠము మొదలైన లోకములు వింధ్యమానములై ఉన్నాయి. వైకుంఠమునే వైష్ణవ పదమని కూడా చెప్తారు. ధనువును చేతపట్టిన కుంతి నందనుడైన అర్జునుడు ఇంద్రలోకమునకు వెళ్ళాడు. అతడు ఆ లోకమున ఐదు సంవత్సరములు ఉన్నాడు. ఈ మానవ శరీరముతోనే ఇంద్రుని చెంతకు వెళ్ళటము జరిగింది. అలాగే కుకుస్థుడు మొదలైన ఇతర రాజులు ఎంతమందో స్వర్గలోకానికి చేరారు. అందువలన రాజేంద్ర, ఈ విషయమునందు ఏ విధముగా కూడా సందేహించవద్దు. పుణ్యాత్ములు, తపస్సంపన్నులు, యోగ పురుషులు మాత్రమే సకల లోకములకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మనుజేంద్ర, పుణ్యములు చేసిన వారికి, సద్భావములు కలిగిన వారికి బ్రహ్మాది లోకములకు వెళ్ళే యోగ్యత ప్రాప్తిస్తుంది. అదే దీనికి కారణము. అలాగే యజ్ఞశీలురు, పవిత్రాత్మలైన పురుషులు యజ్ఞ ప్రభావముతో అక్కడికి వెళ్ళడానికి అధికారులవుతారు. రాజైన జనమేజయుడు అడుగుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, మహారాజుకు రేవతుడు సుందర నేత్రములు గల తన పుత్రిక రేవతిని వెంట తీసుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళిన తరువాత ఏమి చేశాడు? బ్రహ్మదేవుడు ఆయనకేమని ఆజ్ఞ ఇచ్చాడు? తరువాత ఆ నరేశుడు తన పుత్రికను ఎవరికిచ్చి వివాహము చేశాడు? ఇప్పుడు ఈ విషయములనన్నింటినీ నాకు దయతోటి విస్తృతముగా చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా వినుము, మహారాజుకు రేవతుడు తన పుత్రికకు వరుని విషయములో బ్రహ్మని అడగటానికి బ్రహ్మలోకానికి వచ్చాడు. ఆ సమయమున అక్కడ గంధర్వులు సంగీతమును ఆలపిస్తున్నారు. రాజు కొంచెం సేపు అక్కడే నిలుచొని ఉన్నాడు. ఆ సంగీతం అతనికి సంపూర్ణ తృప్తిని ఆహ్లాదాన్ని కలిగించింది. గానము సమాప్తమైన వెంటనే సభాభవనమునందు విరాజమానుడైన పరమప్రభువు బ్రహ్మ సన్నిధికి చేరుకొని ఆ నరేశుడు ప్రణామములు చేశాడు. తన పుత్రిక అయిన రేవతిని ఆ స్వామికి చూపించి తన అభిప్రాయాన్ని ఆ ప్రభువుకు విన్నవించాడు. రాజైన రేవతుడు అడుగుతున్నాడు, దేవేశ్వర, ఈ కన్య నా పుత్రిక, ఈమెకు యోగ్యుడైన వరుని నాకు దయచేసి చెప్పండి. బ్రహ్మదేవ, ఈమెనెవరికి ఇచ్చి వివాహము చేయాలి అని అడగడానికే మీ వద్దకు వచ్చాను. నేనెంతోమంది ఉత్తమ కుల సంజాతులైన రాజకుమారులను చూశాను. ఎవరూ కూడా చంచలమైన నా మనస్సుకు ఈమెకు తగినవారుగా తోచలేదు. కాబట్టి దేవేశ్వర, ఈ విషయమున మీ అభిప్రాయమును తెలుసుకోవడానికే నేను మీ శరణుజొచ్చాను. ప్రభు, మీరు సర్వజ్ఞులు, కులీనుడు, బలవంతుడు, సకల శుభలక్షణ సంపన్నుడు, దానగుణము కలవాడు, ధర్మాత్ముడు, సుయోగ్యుడు అయిన రాజకుమారుని నాకు చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, రేవత మహారాజు మాటలు విని ప్రపంచమును సృష్టించు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వాడు. బ్రహ్మలోకమున కొద్ది సమయానికే భూమండలమున చాలా కాలము గడిచిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు రాజును అడిగాడు, రాజా, వరుని రూపములో రాజకుమారులు ఇప్పుడు లేరు, కాలగర్భమున కలిసిపోయారు. వారి తండ్రులు, పౌత్రులు, బంధు బాంధవులు ఎవ్వరు కూడా ఇప్పుడు మిగలలేదు. ఎందుకంటే ఇక్కడ ఇరవై ఏడవ యుగమునందలి ద్వాపరము నడుస్తున్నది. నీ వంశము వారందరూ కూడా మృత్యువుకు ఆహారమయ్యారు. అది ఇంకా పూర్తి కాలేదు. దైత్యులు దానిని నశింపచేస్తారు. ఇప్పుడక్కడ చంద్రవంశపు రాజులు శాసనములు చేస్తున్నారు. ఇప్పుడు ఆ పురము మధుర అను పేరుతో పిలువబడుతున్నది. ఉగ్రసేనుడనే రాజు అక్కడ శాసకుడు. యయాతి వంశమునందు అతడు జన్మించాడు.
మధుర మండలమంతా కూడా అతని అధీనములోనే ఉన్నది. కానీ ఆ నరేశునకు ఒక కుమారుడున్నాడు. అతడు కంసుడు అను పేరుతో ఖ్యాతి వహించాడు. దేవతలకు ద్రోహము చేస్తూ మహాబలవంతుడైన పుత్రుడు దైత్యుల అంశలో జన్మించాడు. అతడు తన తండ్రి అయిన ఉగ్రసేనుని కారాగారమున బంధించాడు. రాజ్య శాసనమును తన చేతిలోకి తీసుకున్నాడు. రాజులలో అందరికంటే అతడు ఎంతో అహంకారి. పృథివికి వాడు ఎంతో అసహ్యంగా భారమయ్యాడు. వ్యాకులపాటునకు లోనై ఈ భూమాత శ్రీహరిని శరణుజొచ్చింది. భూమి దుష్టులకు రాజుల చేత ఆక్రమింపబడినప్పుడు భగవంతుడు ప్రకటితమవుతాడని దేవతలు చెప్తారు. అందువలన అప్పుడు కమలనేత్రుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు అవతరించాడు. ఆ స్వామి ప్రకటితుడై వాసుదేవుడు అను పేరుతో ప్రసిద్ధి చెందాడు. రాజా, భగవంతుడగు శ్రీకృష్ణుని చేతిలో దురాచారి అయిన కంసుడు మరణించాడు. దుష్టుడగు పుత్రుడు వధింపబడగా శ్రీకృష్ణుని ఆదేశానుసారము మరలా ఉగ్రసేనుడు రాజ్యానికి వచ్చాడు. కంసుని మామ జరాసంధుడు. అతడు ఎంతో పాపాత్ముడు, మహాపరాక్రమవంతుడు. అతడు కుపితుడై భగవంతుడగు శ్రీకృష్ణునితో యుద్ధము చేయసాగాడు. అప్పుడు మహాపరాక్రమవంతుడగు ఆ రాక్షసునకు భగవంతునితో యుద్ధమునందు విజయము లభించలేదు. అప్పుడు సేనాసహితుడైన కాలయవనుని భగవంతుడగు శ్రీకృష్ణునితో యుద్ధము చేయడానికి పంపించాడు. యవనునకు అధిపతి అయిన కాలయవనుడు ఎంతో వీరుడు, శూరుడు. అతడు సైన్య సమేతముగా వస్తున్నాడని విని భగవంతుడైన శ్రీకృష్ణుడు మధురను వదిలిపెట్టాడు. ద్వారకకు వెళ్ళిపోయాడు. ఆ సమయమున నగరమంతా నశించి ఉన్నది. భగవంతుడు శిల్పులను పిలిచి జీర్ణమైన దానిని పునర్నిర్మాణము చేశాడు. దానికి నాలుగు వైపులా దుర్గములను నిర్మించాడు. ప్రతాపవంతుడైన శ్రీకృష్ణుడు ఉగ్రసేన మహారాజును ద్వారకకు అధిపతిని చేశాడు. భగవంతుని ఆజ్ఞానుసారము అక్కడ అతడు కార్యభారమును నిర్వహిస్తున్నాడు. భగవంతుడకు శ్రీకృష్ణుడు యాదవులనందరినీ నివసించటానికి ద్వారకలో ఏర్పాటు చేశాడు. తన బంధు బాంధవులందరినీ కూడి భగవంతుడక్కడే విరాజమానుడయ్యాడు. ఆ స్వామి సోదరుని పేరు బలరాముడు. నాగలిని ముసలమును ఆయుధములుగా ధరించు బలరాముడు గొప్ప శూరుడు, వీరుడు. అతడు శేషుని అవతారమని భావించాలి.
ఇప్పుడు అతడే నీ కుమార్తెకు తగిన వరుడు. అతనికే కమలనయన అయిన నీ కన్య రేవతిని సమర్పించు. వైవాహిక విధి విధానముగా బలభద్రునితో ఈ కన్యక వివాహము జరగాలి. రాజేంద్ర, కన్యాదానము జరిగిన వెంటనే నీవు బదరికాశ్రమమునకు వెళ్ళి తపస్సు చేసుకో. తపస్సు చేత మానవుల కోరికలన్నీ సఫలమవుతాయి. వారి అంతఃకరణము కూడా పవిత్రమవుతుంది. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, పద్మ సంభవుడగు బ్రహ్మ ఈ విధంగా ఉపదేశించగా రాజు రేవతుడు ఆ క్షణముననే తన పుత్రిక రేవతిని తీసుకుని ద్వారకకు వెళ్ళిపోయాడు. అక్కడ శుభలక్షణ సంపన్నయైన తన పుత్రికను బలదేవునికిచ్చి వివాహము చేశాడు. అప్పటికి చాలా కాలము గడిచిపోయింది. తరువాత గంగా తీరమున అత్యంత కఠోరమైన తపస్సు చేసి ఆ రాజు తన నస్వర శరీరాన్ని పరిత్యజించి దివ్యలోకాలకు వెళ్ళిపోయాడు. రాజు జనమేజయుడు అడుగుతున్నాడు, భగవాన్, రాజు రేవతుడు తన కుమార్తెకు తగిన వరుని అన్వేషించటానికి బ్రహ్మలోకానికి వెళ్ళాడని మీరు చెప్పారు. అతడు అక్కడ నూట ఎనిమిది యుగములు గడిపాడు. అప్పటి వరకు ఆ కన్యయు ఆ రాజు వృద్ధులు ఎందుకు కాలేరు అని నాకు సందేహము కలుగుతున్నది. లేకపోతే ఇంతకాలము పూర్ణాయుషు వారికి ఎలా ప్రాప్తించింది? వ్యాసమహర్షి చెప్తున్నాడు, నిష్పాపుడవైన నరేశ్వర, బ్రహ్మలోకమునందు ఆకలి దప్పులు, మృత్యువు, భయము, వృద్ధాప్యము, గ్లాని ఎప్పుడు కూడా తన ప్రభావమును చూపలేవు. రేవతుడు అక్కడికి వెళ్ళిపోగానే రాక్షసులు శర్వాతి వంశపు ఉనికినే నశింపచేశారు. అక్కడ వారందరూ కూడా ఎంతో భయభీతులయ్యారు. కుశస్థలి నగరమును వదిలిపెట్టి ఇక్కడ అక్కడ కాలక్షేపం చేస్తున్నారు. తరువాత క్షువుడు అను పేరుగల మనువునకు ఎంతో పరాక్రమవంతుడైన కుమారుడు జన్మించాడు. ఇక్ష్వాకు నామముతో అతడు ప్రసిద్ధి చెందాడు. ఆ ఇక్ష్వాకుడే సూర్యవంశపు ముఖ్య ప్రవర్తకునిగా ఖ్యాతి వహించాడు. వంశవృద్ధి కోసము భగవతి ధ్యానమునందే సర్వదా సంలగ్నుడై కఠిన తపస్సు చేశాడు. నారదుడు అతనికి ఉపదేశకుడయ్యాడు. ఆ మునీంద్రుని వలన తాను అనుపమమైన దీక్షను స్వీకరించాడు. ఆ ఇక్ష్వాకునకు వంద కుమారులు కలిగారని నేను విన్నాను. వారందరిలోనూ పెద్దవాడు వికుక్షి. అతనిలో బలము వీర్యము సంపూర్ణముగా ఉన్నాయి. మహారాజుకు ఇక్ష్వాకుడు అయోధ్యకు రాజు.
శకుని మొదలైన అత్యంత బలశాలురైన తన యాభై మంది పుత్రులను ఆయన ఉత్తర దేశపు రక్షణ కోసము నియమించాడు. వారిలో నలభై ఎనిమిది మంది పుత్రులు తన తండ్రి ఆదేశానుసారము దక్షిణ దేశమును సంరక్షించటానికి ఉద్యుక్తులయ్యారు. మిగిలిన ఇరువురు కుమారులు ఇక్ష్వాకుని సేవ చేయటానికి ఆయన దగ్గరకు వెళ్ళారు. ఇక్ష్వాకు వంశము గురించి ఇంకా చెప్పటము వ్యాస మహర్షి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.